నా పేరు లలిత. నా వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నేను ఒక స్టాక్ ఎక్స్చేంజ్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. పైగా నాకు ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ. నా జాబ్ స్ట్రెస్ వల్ల, నాకున్న ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్ల చర్మం మీద ఎర్రటి మచ్చలు వచ్చాయి. దానివల్ల నాకు ఆఫీస్లో ఎవరు నాతో సరిగ్గా మాట్లాడేవారు కాదు, నా దగ్గరగా ఎవరు ఉండేవారు కాదు. బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా అవమానంగా ఫీల్ అయ్యేదాన్ని. నా మొహాన్ని నేను చాలా దాచుకుని బ్రతకాల్సి వచ్చేది. కొన్నాళ్ళకి నేను జాబ్ కూడా మానేద్దాం అనుకున్నాను. అలాంటి టైంలోనే Medi9 homeopathy ఆయుర్వేదం వారి ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఆఖరి ప్రయత్నంగా వాళ్ళని కూడా కన్సల్ట్ చేద్దామని అనుకుని వాళ్ళని కన్సల్ట్ చేశాను. వాళ్ళు నా వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. నా కోర్స్ డ్యూరేషన్ చెప్పారు. నేను అన్నింటికీ ఓకే చెప్పి వాళ్ళు ఇచ్చిన కోర్సును వాడాను. కొద్ది రోజులకే నాకు నా చర్మంపై ఉన్న మచ్చలన్నీ తగ్గిపోయి నేను మళ్ళీ మామూలు మనిషిగా తయారయ్యాను. ఇప్పుడు నేను చాలా స్వేచ్ఛగా కాన్ఫిడెన్స్తో మళ్ళీ బయటికి వెళ్ళగలుగుతున్నాను. నా జాబ్లో కూడా నా కొలీగ్స్ అందరూ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. నాకు జీవితం మీద మళ్ళీ ఆశ కలిగించిన Medi9 ఆయుర్వేదం హోమియోపతి సిబ్బందికి చాలా కృతజ్ఞతలు. నాలాగే మీరు కూడా ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు కూడా వెంటనే Medi9 homeopathy ఆయుర్వేదం వారిని సంప్రదించండి. మీకున్న సమస్యలు తీర్చుకొని మీరు కూడా జీవితంలో చాలా కాన్ఫిడెన్స్గా బతకండి.